హాయ్ ఫ్రెండ్స్, మేము srisailam కి పోతున్నాము. మొత్తం 13 మంది వచ్చినాము, కలిసిమెలిసి పోదామని చెప్పేసి.
కానీ మూడు మూడు బ్యాచెస్ అయిపోయినాయి.
ఎందుకంటే కేవలం వెంకటాపురం మాత్రమే కలిసి ఉంటారు. 2 కిలోమీటర్ల తర్వాత 3 బ్యాచ్లు విడిపోతారు. ఒకటి ఫాస్ట్, ఒకటి మీడియము, ఒకటి లో, వెరీ లో. మాది వెరీ లో అనమాట. అందరికంటే లాస్ట్ బ్యాచ్. అందరు ముందుకు వెళ్ళిపోయినారు. తర్వాత అందరు srisailam మాత్రమే కలుస్తారు, హోటల్ తిరిగినప్పుడు మాత్రమే కలుస్తారు. వేరు కలిసి వస్తున్నాం అంటారు, కానీ ఎవడో కలిసి ఉంటాడు, ఎవడు స్పీడ్ బట్టి వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. మాది చాలా లో అనమాట, లాస్ట్.
వీళ్ళందరూ ఎందుకు నడుస్తున్నారు, మనం ఎందుకు నడుస్తున్నాం? మెయిన్గా చెప్పు లేకుండా ఎందుకు నడుస్తున్నారు చెప్పు డాడీ.
మనం చెప్పులు లేకుండా నడిచినా, చెప్పులు వేసుకుని నడిచినా, మోకాళ్ళ మీద నడిచినా దేవునికి వచ్చేది ఏమీ ఉండదు, లాభం ఏమి ఉండదు, ఏం ఒరగదు దేవునికి. ఇదంతా మన ఆలోచన బట్టి ఉంటుంది. కొంతమంది కోరికలు తీరడం కోసం, కొంతమంది తీరిందని, కొంతమంది తీరాలని ఇలా నడుచుకుంటూ వాళ్ళ యొక్క భక్తిని భగవంతునికి విన్నవించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఇది భగవంతుడు మనకి బంగారులా కాళ్ళు ఇచ్చినాడు, పుచ్చుకోకుండా చెప్పులు ఇచ్చినాడు, కార్లు, బస్సులు, బైకులు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వచ్చి నేను దర్శనం చేసుకోండి భగవంతుడు మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాడు.
అయినా చెప్పు లేకుండానే నడుస్తారు.
దేవుడు ఇలాగనే రావాలని ఎప్పుడు చెప్పలేదు,
చెప్పుడు కూడా
చెప్పడు కూడా. కానీ మనమే ఇట్లా ఒక్కొక్కడు ఒకడు ప్రేమతోటి, ఒకడు భయంతో, ఒకడు బాధతోటి ఒక్కొక్కడు విధంగా ఆలోచించుకొని ఇలా నడుస్తూ ఉంటారు.
అత్యాశ పోతాం. ప్రతి ఒక్కరు దేవుళ్ళందరూ అడవిలోనే ఉంటారు.
ఎందుకంటే ఈ మనుషులు మొత్తం స్వార్థం అన్నమాట, మొత్తం బిజినెస్ మ్యాన్లు. వీళ్ళందరూ తప్పించుకోవడానికి దేవుళ్ళు అడవులో ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళ భార్య భర్త పిల్లలతోటి హ్యాపీగా విగ్రహ రూపంలో ఉంటారు. అక్కడ చుట్టూ వెనకల కొండలు కనిపిస్తుంది చూసావా, అక్కడే ఉంటాయి.
ఎందుకు డాడీ వీళ్ళందరూ పాదయాత్రకి నడుచుకుంటా పోతలేరు? ఉరుక్కుంటా అడ్డదారుల దేవుళ్ళు ఆడికన్నా పోతారా?
యాడికి
అక్కడే ఉంటారు కదా మళ్ళీ.
యాడికి రానే ఉంటారు. ఏముంటే వీళ్ళకి పనులు ఉంటాయి,
తొందర ఎక్కువ.
ఆ పనులని తొందర ఇంటికి వాళ్ళు తొందర దేవునికి దర్శనం చేసేసుకుని టెంకాయ కొట్టేసి ఒక నమస్కారం పెట్టేస్తే హ్యాపీగా.
మీరు ఎప్పుడు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మనం నడిచే విధంగా నడచాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ప్రతి అడుగులో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ అడుగు వేస్తే దాన్ని padha Yatra, తీర్థయాత్ర అవుతుంది, లేదంటే విహారయాత్ర అవుతుంది.
పాలయాత్ర అంటారు.
దానికంటే ఇంటికాడ కూర్చొని బెటర్.
విహారయాత్ర అంటే ఏంటిది?
విహారయాత్ర అంటే టూరిజం లాంటిది, మొత్తం హ్యాపీగా ప్రకృతిని చూసి సందర్శించి ఎంజాయ్ చేసి రావడం.
అయిపోయా, అది దేవుని చూసినట్టు ఉండదు.
అదే తీర్థయాత్ర అంటే భగవంతుని కోసం భగవంతుని తలుచుకుంటూ భగవంతుని కోసం పోవడం అనమాట. అట్లా సరేనా?
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మొదట్లో 13 మంది ఉంటుంది. ఒకరినొకరు మాట్లాడుకుంటూ మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి srisailam కలిసి నడుచుకుంటా పోదామని చెప్పేసి చేసినాం.
ఇద్దరు
చివరికి ఇద్దరు మిగిలినాం. ఆఖరికి పిల్లం పిల్లలు ముందర వెళ్ళిపోతా ఉన్నారు. అట్టప్పుడు ఎందుకు తనకు మేము వస్తాం మేము వస్తాం పేరుకి మేము వస్తాం, కలిసి ఉండేది ఫస్ట్ స్టార్టింగ్లోనే, తర్వాత ఎవడో కలిసాడు.
మేము వస్తాం మేము వస్తాం అనేది లాస్ట్లో కలుస్తాం అంతే. మధ్యలో ఎవరి వాళ్ళు విడిపోతాం.
ఎక్కడో అక్కడే వేస్ట్. సింగిల్గా ఇద్దరే వస్తున్నాం చూడండి.
మీరు అనుకోవచ్చు వెనకలు ఉండొచ్చులే అని, ప్రూఫ్స్ కూడా చూపిస్తాం. మా వెనక ఎవరు లేరు, అందరు ముందు వెళ్ళిపోతారు, పేరుకి వస్తామని.
కానీ ఎవరు కలిసి రారు. ఎవరి దారి వాడే,
స్టార్టింగ్లో కలుస్తాం, లాస్ట్లో కలుస్తాం.
ఎవరి మూట వాడే మోసుకోవాలి, ఎవరి సంచి వాడే మోసుకోవాలి.
లెవెల్ 1 కంప్లీటెడ్. ఇప్పుడు లెవెల్ 2కి పోతున్నాం. లెవెల్ 1 ఏంటో కాదు, ఆంజనేయ స్వామి గుడి. లెవెల్ 2 దర్గా పోతున్నాం. వచ్చేసేయండి. ఫస్ట్ నడిచే బ్యాచ్లో మీ ఇద్దరు జాయిన్ అయినారు ఫ్రెండ్స్.
మొత్తం 4 కదా, ఇప్పుడు 3. ఇది వెరీ లో బ్యాచ్ అనమాట. కానీ ఇద్దరు జాయిన్ అయినారు.
చాలా వెరీ లో
ఫాస్ట్ పోతులు అందరూ ముందర పోతారు, చెట్టు కింద కూర్చుంటారు.
కానీ కూర్చుంటారు.
మేము
ఎప్పుడు మనం ఫాస్ట్ అనేది
పోయేసరికి వాళ్ళు లేచిపోతుంటారు.
అంతే.